హాయ్ అండి, నమస్తే. నేను మీ నాగలక్ష్మిని. Welcome back to Ismart Srisailam ruchulu. ఈరోజు రెసిపీ వచ్చి అయితే చాలా చాలా టేస్టీ రెసిపీ అండి. రెసిపీ అని చెప్పనే అవసరం లేదు, రెండు నిమిషాల్లో అయిపోద్ది. కూరలు ఏమీ లేనప్పుడు, నోటికి ఏమీ తినాలనిపించలేనప్పుడు చేసుకోండి. ముందుగా బాండీలో ఒక హాఫ్ టీ స్పూన్ నూనె అయితే వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ కందిపప్పు, పావు టీ స్పూన్ ధనియాలు వేసి తర్వాత మూడు రెబ్బల వెల్లుల్లి అయితే వేసుకున్నాను. నాలుగు ఎండుమిర్చి వేస్తున్నాను. వేసిన తర్వాత అయితే ఇలా చిన్న మంట మీద దూరగా ఫ్రై చేసుకోవాలండి. దగ్గరుండి కలుపుకోవాలి, లేకపోతే ఈ దినుసులు మాడిపోతే టేస్ట్ అనేది సేదైపోతుంది. అందుకోసమని దగ్గరుండి కలుపుతూ వేయించుకున్న తర్వాత చిటికుడు జీలకర్ర అయితే వేస్తున్నాను. జీలకర్ర లాస్ట్లో వేసుకోండి, ఫస్టే దీంట్లో వేసేస్తే మాడిపోయే అవకాశం ఉంటుంది కదా, అందుకని లాస్ట్లో వేసుకోండి జీలకర్ర అనేది. జీలకర్ర కూడా ఇలా వేయించిన తర్వాత అయితే చిన్న చింతపండు రెప్ప అయితే వేస్తున్నానండి. ఇలా చింతపండు వేయడం వల్ల మనకి అన్నంలో కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. లేదా చింతపండు వాడకపోతే నిమ్మ నిమ్మకాయ ఉంటుంది కదా, ఆ రసం అన్న అన్నం కలుపుకునేటప్పుడు వేసుకోండి, సరిపోతుంది. ఇలా రోలు క్లీన్ చేసుకున్న తర్వాత అయితే మనం ఫస్టే వేయించి పెట్టుకున్న దినుసులన్నీ ఇందులో వేసేసి చిటికెడు కల్లుప్పు అయితే వేసుకున్నానండి. ఇలా కల్లుప్పు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. చిటికెడు పసుపు వేసి దంచేసుకోవడమే. ఇంకా ఇది మిక్సీలో కన్నా రోట్లో అయితే చాలా టేస్ట్ బాగుంటుందండి. మనకి కూరలు నలభై రకాలు ఉన్నా సరే ఒక్కొక్కసారి కూరలతో అన్నం తినాలనిపించదు కదా, అలాంటప్పుడు ఇది చేసుకు తింటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అయితే మనకి ఒక్కొక్కసారి నోరు కూడా బాగోదు కదండి, జ్వరం వచ్చినా లేదంటే జలుబు చేసినా ఏదన్నా కారంగా పుల్లగా తినాలనిపిస్తుంది కదా, అలాంటప్పుడు చేసుకు తింటే చాలా బాగుంటుంది. నేనైతే ఈ చేసింది ఈ ఫ్రై చేసిన మిశ్రమాలు రెండు కప్పుల రైస్కి అయితే సరిపోయేలాగా చేశానండి. ఇప్పుడు రెండు కప్పుల రైస్ అయితే వేసుకుంటున్నాను. ఈ కప్పుతో చూడండి ఒకసారి, ఇది కరెక్ట్ రెండు కప్పులు రైస్కి అయితే ఈ ఫ్రై చేసుకున్న దినుసులు పౌడర్ సరిపోతుంది. అయితే ఇలానే రోట్లోనే వేసి రైస్ అనేది కలిపేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. మీరు మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. పిల్లలకు పెట్టిన చాలా బాగుంటుంది. అయితే ఇంకొకసారి చేయమని అడుగుతారు ఖచ్చితంగా. ఇలా చేసుకున్న తర్వాత అయితే దీంట్లోనే రోట్లోనే తినేసిన టేస్ట్ చాలా బాగుంటుంది. అయితే మీరు మీ ఇంట్లో ట్రై చేయండి, మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ పెట్టండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ వీడియోస్ కోసం ఈ ismart srisailam ruchulu channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ పెట్టడం మర్చిపోవద్దండి. వీడియోకి అయితే ఒక లైక్ వేసేయండి, గంట సింబల్ మాత్రం కొట్టడం మర్చిపోవద్దండి. బాయ్, ఉంటాను మరి.